భూముల రీసర్వేపై భూముల రీసర్వేపై గందరగోళం. నాలుగు శాఖలు పెత్తనాలు చేస్తున్నాయి. గ్రామ గత ప్రభుత్వంలో భూముల రీసర్వేలో కీలక పాత్ర పోషించిన గ్రామ సర్వేయర్లు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో తీవ్ర అగచాట్లు పడుతున్నారు. వారు చేయాల్సినవే కాకుండా అదనపు పనులు కూడా చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సర్వేయర్లకు సంబంధించి మళ్ళీ అయితే సర్వే జరుగుతుందన్నమాట. సర్వేలకు మాతృశాఖ సర్వే సెటిల్మెంట్ ల్యాండ్ రికార్డుల శాఖ వారి ప్రధాన పని అయితే భూముల రీసర్వే చేయడమే. కానీ ఇప్పుడు ఆ పనితో పాటు పీ ఫోర్ సర్వే, అదేవిధంగా house hold house hold house hold తదితర సర్వేలు కూడా చేస్తూ ఉన్నారన్నమాట. ఒకే సమయంలో ఎన్ని పనులు చేయాలని అయితే వారైతే వాపోతున్నారు. ఒక పక్కన యాజమాన్య హక్కుల నిర్ధారణ పని కూడా వీరిపైనే పడుతుంది. రెవెన్యూ సిబ్బంది సహకరించకపోవడంతో పాత రికార్డులో ఉన్న వివరాలతోనే వన్ బి అడంగల్ రికార్డులు అయితే సిద్ధమవుతున్నాయి. దీంతో ఆ తప్పులన్నింటికీ కూడా సర్వేల బాధ్యతలుగా చేసి షోకాజ్ నోటీసులు అయితే ఇస్తూ ఉన్నారు. ఏళ్ల తన నుంచి రెవెన్యూ రికార్డులో ఉన్న తప్పులకు కూడా గ్రామ సర్వేలే బాధ్యతలుగా చేస్తున్నారన్నమాట. మరి ఒక పక్కన ఏపీలో ప్రజెంట్ అయితే భూముల సర్వే అయితే పకడ్బందీగా జరగాలంటే సర్వేలకు సంబంధించి కొంతవరకు స్వేచ్ఛ అయితే ఇవ్వాలని కోరుతున్నారన్నమాట. ఏదేమైనా ఏపీలో భూముల రీసర్వే అనేది చాలా గందరగోళంగా తయారైంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.